భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా అనంతపూర్ నగరంలో అన్ని కుల ప్రజా సంఘాలు, రాజకీయ వామపక్ష పార్టీలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు, యువత ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి మొట్టమొదట ఒక భారత రాజ్యాంగాన్ని అందించడం అనేది ఒక వరంగా మేము భావించుకుంటున్నాం. మరి అదే భారత రాజ్యాంగంలోనే ఆ భారత రాజ్యాంగం రక్షించుకోవడంలో కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీగా ముందు వరుసలో మేము ఉంటామని చెప్పి తెలియజేసుకోవడం, మరియు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే కోరుకున్నాడో అంటే కుల మత రహిత, ఒకరి మీద ఒకరు దోపిడీ పెత్తనం లేని సమాజం కావాలని కోరుకున్నటువంటి మహాత్మా బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో జేఏసీగా మేము ముందుకు నడుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ దేశంలో ముఖ్యంగా పట్టి పీడిస్తున్నటువంటి కుల మహమ్మారిని పారదోలడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అణిచివేత, అంటరానితనం, వివక్షత పైన అందరూ కలిసికట్టుగా పోరాడి నిర్మూలించాలని చెప్పేసి ఈ వర్ధంతి సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని మనవాదులు లేకుంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఆ రాజ్యాంగాన్ని మారుస్తాం, లేదంటే ఈయన సవరణ చేస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తూ చివరికి రాజ్యాంగాన్ని పూర్తిగా కనుమరుగు చేయాలనే ఆలోచనతో ఉంటున్నారు. అది ముమ్మాటికి తప్పు. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆ రాజ్యాంగాన్ని కోసం మనమంతా కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మరి నేడు మరి అనేక మరి పార్టీలకు చెందినటువంటి మరి వామపక్షాలకు చెందినటువంటి కుల సంఘాలు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ ఈరోజు మరి దశాబ్దాలు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈరోజు హనుమంత్ రెడ్డి చెప్తున్నట్లు మరి కుల వివక్షత రోజు రోజుకు పెరుగుతుంది కానీ మరి కుల వివక్షత తగ్గడం లేదు. మరి ఈ కుల వివక్షత మీద మరి ఏదైతే ఏదైతే బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కుల వివక్షత ఉండకూడదు, ఈ దేశంలో సమాన సమాన అవకాశాలు ఇవ్వాలి, సమానత్వం ఉండాలి అనేటువంటి ఏదైతే భారత రాజ్యాంగం రాశారో మరి ఆ రాజ్యాంగం అమలులో తూట్లు పొడుస్తున్నారు కాబట్టి అగ్రకుల ప్రభుత్వాలు ఈరోజు రాజ్యాంగ అమలులో చిత్తశుద్ధి లేదు కాబట్టి ఈరోజు రోజు రోజుకు కుల వివక్షత పెరిగిపోతుంది. కుల వివక్షత మీద ఈ సమాజం అంతా కూడా మళ్ళీ గలమెత్తి కుల వివక్షతకు వ్యతిరేకంగా సమాన హక్కుల కోసం, రాజ్యాంగ అమలు కోసం పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అరవై అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈ సమాజము మరి అంబేద్కర్ గారి ఆశయాలను ఏదైతే అంబేద్కర్ అంబేద్కర్ కోరుకున్నారో ఆశయాలను నెరవేర్చడంలో మనమంతా కూడా ముందుండాలని, అంబేద్కర్ వాదులంతా ముందుండాలని, ఈ కుల వివక్షత మీద పోరాడాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ సమాజానికి తెలియజేస్తున్నాం.
ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని దేశ ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక రాజ్యాంగం కావాలా, దిశానిర్దేశం కావాలా, దీనికి ఎవరైతే సమర్థవంతమైన నాయకుడని దేశంలో ఉండబడే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ చూసినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ గుర్తొచ్చాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితేనే ఈ దేశానికి మంచి రాజ్యాంగాన్ని అందిస్తారని నమ్మి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భుజ స్కంధాల మీద పెట్టడం జరిగింది. ఆ రోజున స్వతంత్రం వచ్చిన రోజున ఆ రోజు ఏదైతే అంబేద్కర్ గారి మీద భుజస్కంధాల మీద రాజ్యాంగం రాయి రచించాలని పెట్టినారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా అతను కొవ్వొత్తి మాదిరిగా తను కరిగిపోయి ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని, ఈ దేశ ప్రజలు సురక్షితంగా ఉండాలని ఒక రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా ఈ దేశానికి అంత మంచి రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళుగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము, ఆయన నివాళులు అర్పిస్తున్నాం. అంతేకాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు జన్మదినము, డిసెంబర్ ఆరో తారీఖు ఆయన మరణించిన రోజు కాబట్టి డిసెంబర్ ఆరో తారీఖు ప్రతి ఒక్క వ్యక్తి భారత రాజ్యాంగాన్ని డా అంబేద్కర్ని గుర్తుపెట్టుకుంటారని మతోన్మాదులు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ వాళ్ళు కుట్రబన్ని డిసెంబర్ ఆరో తారీఖునే కావాలని ఎంచుకొని అయోధ్యలో బాబ్రీ మసీదు కూలగొట్టి అంబేద్కర్ పేరు లేకుండా చేయాలని చేసినారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయకూడదని మేము బీజేపీ వాళ్ళకి గట్టిగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, భారత రాజ్యాంగాన్ని సమీక్షిస్తామని చెప్తా ఉన్నారు, రిజర్వేషన్లు తీసేస్తామని చెప్తా ఉన్నారు. భారత రాజ్యాంగానికి ముట్టుకోండి, మీరు ఆ రోజే మీ పతనం స్టార్ట్ అవుతుందని కాంగ్రెస్ పార్టీ వాళ్ళుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గద్దెనెక్కిన పెద్ద మనుషులు ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయకోకుండా కేవలం వాళ్ళకి కావాల్సిన కొంతమంది కొంతమంది కార్పొరేట్ సంస్థలకి ఈ దేశ సంపదనంతా వాళ్ళ చేతుల్లో పెడతా ఉన్నారు. దానికి ఈ దేశ ప్రజలుగా ఈ దేశ ప్రజలుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం.